సరే.
అరే తమ్మి ఇప్పుడే తనవారా? దారి దారి.
ఇప్పుడే వస్తున్నానే.
ఏంద్ర తమ్మి కుంటుతాను?
అమ్మ చెప్పగానే వాళ్ళు కొట్టిర్రు అని అదే నొప్పి.
అద్రా అని చెప్పి తిన్నవారా నువ్వు? ఆ పిల్లెంట వడకురా, అసలు వాళ్ళు మంచోళ్ళు గారు, కొడతారా అంటే తిన్నవారా నువ్వు? ఇనకపోతివి, పోరిని లేపుకపోతివి, లేపుకోవంగా దొరుకుతీవి, పొట్టు పొట్టు కొట్టే నిన్ను. ఇప్పుడు ఏం చేస్తావు? దా నడు లోపల రా, వీడెందుకు కూర్చున్నావు? కూర మాడతాను.
ఆగో ఇప్పుడే వచ్చిన అరా బామ్మది. ఏమో పిల్లి ఎంట వాట పిల్లని లేకపోగా దొరికిన వాట బాగానే తన్నారా.
ఇప్పుడు వచ్చినావా? ఏదో అయింది పోయింది తీయే ఊకో.
మరి కొవ్వట్టి ఎందుకు లేకపోయినవరా? నీకు అవసరమారా? మరి బయట కూర్చునేవరా ఇంట్లో? మరి ఏమే వీళ్ళకి చాయ్ పోయి.
అరే చాయ్ తాగుదాంపా.
ఏ ఇప్పుడు ఏం తాగుతావు? నాకు పని ఉందిరా, నేను పోతా, లేట్ అవుతుంది.
ఏ చాయ్ తాగవరకు లేట్ అయితే తాగిరా, తాగిపో.
ఏ పోతున్నా ఇక, లేట్ అవుతుంది బాగా.
అవు తమ్మి ఇప్పుడే పోతానంటారా ఏంది? షాయి పోసిన తాయిపోతాను.
ఏ వద్దాక నేను తాగా చాయ్, పోతున్నా.
అయ్యే
అరే నేను పోతున్నా మరి, సరేనా?
సరే
సరే మెలేవో మెలేవో.
సరే.
గట్లా పోతానంటాను షాయి.
అవురా బామ్మది, గట్టిన అరసేస్తే ఏం పని చేసినారా?
ఎవరో తమ్మి,
తాగినా
తాగిన నేను తాగిన తాగను.
అసలు ఏమైందిరా తమ్ముడు, ఎట్లా జరిగింది?
ఆ పిల్ల నేను సంవత్సరం నుంచి లవ్ చేసుకుంటున్నాం అక్క. ఈ ముచ్చట వాళ్ళ ఇంట్లో తెలిసింది. ఆయన ఆ పిల్లకి పెళ్లి సంబంధాలు చూసిర్రు. ఆమెనేమో నాకు ఫోన్ చేసి నన్ను లేపుకో అని ఫోర్స్ చేసింది. ఇక నేను కూడా లేపుకోయినాక ఆయనతో దొరికిన పుట్టు పుట్టు కొట్టి రాక ఇక ఇక ఇజ్జత పోయినట్టు అయింది ఊర్లే. ఇక అందుకని ఇక్కడికి వచ్చిన. ఏమో సాటింపు చేస్తారేందే?
ఏమోరా
ఏం చేస్తారు? ఏందయ్యా సాటింపు సక్క ఈయన వల్లే?
నీకు వినవాలేదా? ఊళ్ళు రప్పంటే పోరగాళ్ళని ఎత్తుకపోతురట. అరే మనోని మంచిగా చూసుకోవన్నా, అటు ఇటు తిరగని దూలే.
అవును,
అవునే బావా, మా ఊర్లో కూడా ఒక పొరగాని ఎత్తుకుపోయారు, ఇంతవరకు దొరకలేడు.
గిట్ల తయారయ్యలేందిరా వాళ్ళ దినాలు గాను. ఈ పోరగానే ఎత్తుకపోవుడేంది?
అవును కానీ మన పొరడేడే
ఇంకా లేవలాడు.
ఇంకా లేవలేదా? స్కూల్ కూడా ఎలా?
పోకపోతే ఊకుంటామా? మొన్ననే రెండు రోజులు డుమ్మ కొట్టిండు.
సరే కానీ బావా, అక్క ఒక లక్ష రూపాయలు ఇయ్యర్రే.
ఎందుకురా లక్ష రూపాయలు నీకు?
ఆ పిల్ల మీద మనసు పోతలేదక్క, ఆ పిల్లని నేను లేపుకుపోయి పెళ్లి చేసుకుంటా.
సిగ్గు లేదురా, శరం లేదురా బాడుకావు. మొన్ననే పిల్లలు లేకపోతే గంతగానం తండ్రి, మళ్ళా పిల్లలు జోలికి పోతాం రా, తీసి నీకు సరిపోదురా.
ఏం పుట్టిందిరా నీకు గిట్ల చేస్తాను, మళ్ళా పిల్లలు లేపుకోపోతానంటాను? ఇంకా సక్కను దొరికని చేసిన పని లక్ష రూపాయలు ఇవ్వాలా నీకు? లక్ష రూపాయలు
ఇప్పటి నుంచి ఆ పిల్లని మర్చిపో. ఆ పిల్లకు ఫోన్ చేసినా లేకపోతాన్నా కానీ మేమే తంతమేమనుకుంటున్నాం కానీ నడు ఇంటన్నాడు దా.
అడుగు గుడ్ల పళ్ళు ముఖం వేసుకొని పుట్టావు పోరడా. ఏ పోరడా ఏంది? అరే డ్రామాలు చేస్తావా నువ్వు? మొన్న రెండు రోజులు దుమ్మ కొట్టినావు, మళ్ళీ ఫోన్ ఫోన్ అని. ఏ బ్యాగ్ వేసుకో నడు. అరే ఏంది కథలు పడతాను నువ్వు? కథలు నడు, బ్యాగ్ వేసుకో.
ఏంది లొల్లి?
వీడు చూడు బడికి పోనంటాడు. అరే కొడతా మళ్ళా.
అరే ఎందుకు బడికి? మొన్నే రెండు రోజులు ఊరుకున్నావు, నీకు ఎట్లా అనిపిస్తుందిరా? అరే ఎందుకు పోవురా బడికి? బ్యాగేసుకో బ్యాగేసుకో. అరే
నేను బడి పోను.
అదే ఎందుకు పోవురా బడికి? బడికి పోకపోతే మీ అయ్య లెక్కనే గాలి గాలి లెక్క తయారవుతావు.
గాడు బడికి పోకపోతే నన్ను తిడుతున్నావేంది? నేను గాలిగానా?
మరి లేకపోతే నువ్వు చేసిన గౌరవం వల్లనే వీడు ఇట్లా తయారయ్యిండు. ఏ నన్ను బ్యాగ్ వేసుకో బడికి పోతూ.
నేను పోను, నేను పోను.
అరే ఎందుకు పోవురా? ఎందుకు పోవురా బడికి? ఎందుకు పోవురా? ఏమైందిరా? బ్యాగ్ వేసుకున్నాడు, వేసుకో పట్టుకో.
ఏ బ్యాగ్ వేసుకో.
బా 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 పిల్లగానే గిట్ల కొడుతుర్రు.
అరే బడికి పోను అంటుండ్రా.
బడికి పోనంటే గిట్ల కొడతారా? ఏ చిన్న పిల్లగాడు ఏమైనా బుద్ధేరిస్తారు, బతిలాడతారు, ఏమైనా కోనిస్తారు, కానీ గిట్ల కొడితే పోతారా బడికి? కానీ ఆ బ్యాగ్లో చాక్లెట్లు ఉంటాయి, తీసుకురాపో.
చాక్లెట్లు తెచ్చినాక ఇలా పోకపోయినావు అనుకో, నీ తోలు తీసి కారం పెడతామనుకుంటున్నావు కానీ.
అయినా ఇలా ఒకరోజు బడికి పోకపోతే ఏమవుతుంది అక్క?
అరే మొన్ననే రెండు రోజులు ఊకున్నాడు తమ్మి.
ఏయ్ ఇక అంటున్నాడు
నాకేమద్దు.
పడరా. ఏందిరా పోవా? చూసినారా బా మరి వీడు బుద్ధిగరిచిన వాడు బదిలైన వాడు రా, నీకు భయం ఉన్నారు నడు.
బా కొట్టకే కొట్టకే
ఏను ఇస్తాడు ఇస్తాడు నడు దా నడు నడు
బా బా కొట్టకే అంటే.
ఇంకా నాలుగు దన్ను వాడిని గట్లయితేనే వింటాడు వాడు.
రా.
అసలు ఏంది నీకు నాకు అర్థం కాదు. అచ్చా నువ్వు ఇట్లా చేసినావు అనుకో చూడు.
అరే తమ్మి ఏమైందిరా?
అక్క నువ్వు ఇంట్లో పోయే, నీకు తర్వాత చెప్తా, నువ్వు ఇంట్లో పో.
అరే
నువ్వు కూడా రిసావు అయ్యే పోయే. ఇగో నేను చెప్పినట్టు నువ్వు నన్ను రిచినావు అనుకో చూడు.
అరే ఒక్క కొడుకు ఒక్క కొడుకు అని గౌరవం చేసినా కొద్దీ వీడు నెత్తినెక్కి కూర్చుంటుండు. నాలుగు జరిస్తేనే చెప్తున్నాడు ఇక. ఇప్పటి నుంచి గౌరవం చేయొద్దు ఇక వీన్ని. గానికేమైందే నెత్తి కొట్టుకుంటూ పిచ్చి పిచ్చి చేస్తుండు, ఏమైంది అసలు?
ఏమో నువ్వు పోయినా కంచిపడి గట్టనే చేస్తాడు, ఫోన్లో మాట్లాడుకుంటాను, ఎత్తి గుద్దుకుంటాడు, అంత ఆగమాగం మాట్లాడుతాడు. నేను పోయి ఏంద్రా తమ్ముడు అని అడిగితే నీకేందలో నువ్వు ఇడికెళ్ళిపోవే అంటాడు. ఏమైతుందో వానికి నాకు అర్థమవుతుంది, నాకు భయం అవుతుంది.
నువ్వు ఉండే ఎవరితో మాట్లాడుతున్నావు, నేను మెల్లే పోయింటా.
ఎందుకే ఇట్లా చేస్తున్నావు? నా మాట ఇంజరా, లేచిపోదామే, ఒక వారం రోజులు ఆగు. మొన్ననే కానీ దొరికినాం, మొన్ననే దొరికితే పొట్టు పొట్టు కొట్టిర్రు, మళ్ళీ ఇప్పుడు ఓడు అవసరమా? ఒక వారం రోజులు ఆగు, పోదాం పోదామే జరా, నా మాట విను. ఎట్లాగో ప్రేమించుకున్నారు, ఎటు పోము, పెళ్లి చేసుకుందాం, ఇంకేంది, ఖచ్చితంగా పోదాం. అయ్యో సస్తాను ఎందుకంటున్నావే నువ్వు, నాకు అర్థం కాదు, ఆ మాట రానియకు. ఇంకేంది సరేనా? సస్తానైతే నాకు చెప్తున్నా. సరే.
అరే పోనీ కదరా, ఎవరి తల్లి నువ్వు? నా బామ్మర్దట గిట్ల పడ్డావు, నేను ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఒకసారి అనిపించింది సరిపోదా? మావ నిసబెట్టు సస్తా అనుకున్న దాన్ని మావనికి ఫోన్ చేసేందుకు చెప్తున్నావు, నేను కూడా తాగమంటున్నావు నీతోని. ఇంకోసారి నా బామ్మారికి ఫోన్ చేసినావు అనుకో మంచి మర్యాద ఉండదు చెప్తున్నా. సిగ్గు లేదురా, ఆ పోరంటే పడకరా అని చెప్పిన మళ్ళీ ఫోన్లు ఎందుకు మాట్లాడుతున్నావురా? నువ్వు ఇట్రారా ఇట్రా. చూసినా వీడు ఏం కథలు పడుతాడో. ఆ పిల్ల జోలికి ఓకరా అని మనం అనేకం చెప్తుంది, అయినా ఇంటి లేడు. ఆ పిల్లనేమో నేను చస్తాను నువ్వు లేకపోతే అని ఫోన్ చేస్తుంది. వీడేమో వారం రోజులైనాక లేచిపోదాం ఆగంటుండు. వీనికి అర్థమవుతుందా? ఆ పిల్ల చచ్చిపోయింది అనుకో మనల్ని కొట్టి చంపుతారు. వీనికి అర్థమవుతుందా ఆ విషయం?
గింత రెండు సిగ్గున్నా తమ్ముడు నీకు? మొన్ననే గంతగానం కొట్టిరి, ఆ పోరుతో మళ్ళీ ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? గంత మాత్రానికి గిడికి ఎందుకు వచ్చినావు మరి? పో.
అరే నీకు గింత కూడా శరం లేదురా, తిప్పి కొడితే ఇరవై ఏళ్ళు నువ్వు, నీకు ఇప్పుడు పెళ్లి అవసరమారా? అరే ఏదో పని చేసుకొని అయ్యమని మంచిగా చూసుకుంటాన్న సోయి లేదు, పిల్లగా ఉన్నాడు పిల్ల. నువ్వు మళ్ళా గిసొంటి పని చేసినావు అనుకో అప్పుడు చెప్తా నీ సంగతి ఏమనుకుంటున్నావు. కానీ
అరే తమ్ముడు సపరేయకుంటున్నావు ఉండు, మళ్ళీ గిసోంటి కథలే పడి బదనం చేస్తా అంటే మాత్రం అద్దు చెప్తానా, అన్ని కథలు పడతాడు.
ఈ మళ్ళీ ఏది ఇంకా రెండు నెలలు టైం ఉన్నట్టుంది కానీ అవి రెండు లక్షలు బరబరినే.
ఉన్నాయి రెండు లక్షలున్నాయి బరాబర్.
ఇగో ఈ స్వామిగాడు మూడు నెలలు అయిపోయింది ఆల్రెడీ పైసలు కట్టాము. ఇప్పుడు తప్పిసుక తప్పిసుక తిరుగుతుండు. నేను అనగబట్టి పైసలు వసూలు చేయాలి.
వేయాలి.
ఇజ్జత్ తీస్తేనే ఇస్తేట్టుండేడు. ఇదో పది రోజులు టైం ఉంది. అరే ఇది రేపు అయితే టైం అయిపోతుంది, ఎల్లుండి పోయి పైసలు అడగాలి, గుర్తు చేసిరా. ఇదో నెల టైం ఉంది.
పైసలు చాలా మందికే మిత్రులకి ఇచ్చినట్టుగా బావా.
బతుకు తెరువు కోసం ఏదో పని చేయాలి గారా, లేకపోతే నీ లెక్కనే చేయమంటావురా. పూరీలని తిరగకుండా ఇట్లా ఏదో పని చేసుకో, నీ దగ్గర పైసలు ఉంటేనే అన్నీ వస్తాయి. ఏమే ఉన్నావా బయటకెళ్ళే? మన పోరాడేటువంటి
ఎందుకు ఏమైంది?
నిన్నాక మల్లిగాని కొడుకుని కొరికితే కాట్లు పడేయట. వాడు నన్ను ఒకటే తిట్టు తిట్టిండు. వాడు ఎటువంటి ఇప్పుడు నాలుగు తలిగిస్తేనే చేతులు ఉంటున్నాడు. ఇప్పుడు ఎటువా
అయ్యా అవునా? ఏమో వీడు ఎటువేండో నాకేం తెలుసు,
ఇంట్లో లేడే,
ఇంట్లో లేడు.
ఏమైంది రొల్లి?
బుడ్డోడు ఎటుపోయిండ్రా?
ఇంతకుముందు గిన్నె ఆడుతున్నా కానీ లేడా?
ఓరగా ఇద్దరు ఇంటికాడనే ఎవరు పొరలు చూసుకోరారా? ఈడికే పిల్లలు ఎత్తుకపోతున్నట్టు ఉండరాలా. మొన్ననే సాటింపు చేసిరి.
గిటెంకల్ల పొరాలతో ఆడుతాండేమో చూసేస్తావు.
బావా మనం కూడా గిటి దొల్లడదాం బాయే.
నీకు ముందే నీకు భయం నీకు భయం నీదేరా.
బావా గుర్తుకి
ఇద్దరు ఇంటికాడ ఏం చేసిరా పోవడం దాకా? అయ్యో ఊరంతా తిరిగి వేడలేదా? ఊళ్ళో పట్టి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నట్టు ఇప్పుడు ఏం చేద్దాం? అయ్యో
అదే
నీకు ఇట్లా అవుతుంది అనుకున్నానా?
బావా ఏడువకే, పిల్లలతో ఏడుండోతి.
నాకెందుకో భయం అవుతుందిరా. ఎప్పుడు ఆడినాక చెట్టు కిందనే ఆడు, ఆడ కూడా లేడే. ఊరంతా తిరిగి నువ్వు ఇంకేడున్నాడు రా.
బావా ఏన్నో ఉంటాడు తీయే.
హలో,
మీ కొడుకు మీకు కావాలంటే రెండు లక్షలు రెడీ చేసుకోండి.
ఎవడ్రా నువ్వు? నా కొడుకును కిడ్నాప్ చేసినావా?
అవును,
ఉండరా రై, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా. పోలీసులకు దొరికితే నేను తుక్కు తుక్కు కొడతారు. నా కొడుకు నుంచి పెట్టరా.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా, మీరు ఎవరికన్నా చెప్పినా మీ కొడుకు మీకు ఉండడు, చంపేస్తా. నోరు మూసుకొని రెండు లక్షలు రెడీ చేసుకోండి. నేను చెప్పిన లొకేషన్కి రండి.
హలో హలో, అయ్యో
ఏమైంది బావా? కిడ్నాప్ అయింది.
ఎవడో మన పోరని కిడ్నాప్ చేసిండట్రా. రెండు లక్షలు ఇవ్వకపోతే పోరని చంపేస్తా అంటుండు.
ఇప్పుడు ఎట్లా బావా మరి?
వాడు మళ్ళీ ఫోన్ చేసి లొకేషన్ చెప్తానట్రా. పైసలు పట్టుకొని అడిగి పోవాలి ఇక. అయ్యో,
ఏమైంది బావా?
అరే వాడు ఈ ప్లేస్కి రమ్మన్నాడు రా.
బావా ఫోన్ వస్తుంది, వాడే కావచ్చు.
అరే ఆ నెంబరే రా.
లేపు.
హలో,
మీరున్న ప్లేసుల్ని పైసలు పడేసి చక్కగా వెనక తిరగకుండా చక్కగా వెళ్ళిపోర్రి.
సరే నువ్వు అన్నట్టే పైసలు ఇటు పడేసిపోతాం. మరి మా కొడుకు?
నేను చెప్పినట్టు వెంటనే మీ కొడుకు మీ దగ్గరికి వస్తాడు. నేను చెప్పినట్టు ఏర్రి.
సరే. అరే నీకేం కాలే కారా?
అరే అభి, ఏం కాలేదు కదరా నీకు?
అమ్మయ్యా, అల్లునికైతే ఏం కాలేదే, మన దగ్గరకు సేఫ్గా వచ్చిండు.
నా కొడుకుని ఎందుకురా కిడ్నాప్ చేయించినావు?
ఏం మాట్లాడుతున్నావు బావా? అల్లుడు నేను కిడ్నాప్ చేయించడేంది?
కథలు పడుతున్నావురా? గంత ఎడ్డంలో కానొస్తున్నాను రా. ఎవడో కాదురా కిడ్నాప్ చేసింది, నీ దోస్తు సుదర్శన్ గాడే. అవురా?
ఏమైందిరా గిట్లా రమ్మన్నావు?
నువ్వు మా అల్లుని కిడ్నాప్ చేయాలరా.
మీ అల్లుండి కిడ్నాప్ చేసుడేందిరా?
అవునరా చేయాలి. నా పిల్లని నేను లేచిపోతాం రా, కానీ పైసలు లేవు. మా అక్క బావని అడుగుతానేమో ఉన్నా ఇస్తలేరు, మీ దిక్కలు తిడుతుర్రు. అందుకనే మా అల్లుని కిడ్నాప్ చేసినాం అనుకో పైసలు వస్తాయి.
అరే కిడ్నాప్ ఏందిరా? అరే దొరికితే కొడతారా రే.
దోస్తాని కోసం ఈ మాత్రం చేయలేవారా? అరే ఈ ఒక్క హెల్ప్ చేసినాం అనుకో నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారా.
సరేరా మరి నీకోసం ఖచ్చితంగా చేస్తారా.
అరే ఈ ఫోన్ తీసుకోరా, ఇందులో ఒక కాలింగ్ యాప్ ఉంది. మా బావని బ్లాక్మెయిల్ చేసేటప్పుడు యాప్లకి వెళ్ళి అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ పోతుంది, అప్పుడు మన మూలో తెలియదు. అరే ఇంకో విషయం, ఈ క్యాబ్ తీసుకో. ఈ క్యాబ్ పెట్టుకొని కిడ్నాప్ అయ్యి ఖర్చు కట్టుకో. మా బావకి ఏ మాత్రం కూడా డౌట్ రావద్దు, ప్లాన్ మాత్రం సక్సెస్ కావాలి.
ఓకేరా, ఏ కొంచెం డౌట్ రాకుండా ప్లాన్ సక్సెస్ చేద్దాం.
నువ్వు ఎట్లా కనిపించినవే?
కిడ్నాప్ చేసినాక వాడు ఫోటో పెట్టిండ్రా, వాడు పెట్టుకున్న కుళ్ళ వాడు వేసుకున్న అంగి నీయారా?
బడికి పోనంటే గిట్ల కొడతారా? ఏ చిన్న పిల్లగాడు ఏమైనా బుద్ధేరిస్తారు, బతిలాడతారు, ఏమైనా కోనిస్తారు, కానీ గిట్ల కొడితే పోతారా బడికి? కానీ ఆ బ్యాగ్లో చాక్లెట్లు ఉంటాయి, తీసుకురాపో.
చాక్లెట్లు తెచ్చినాక ఇలా ఒక్కిపోయినావు అనుకో, నీ తోలు తీసి కారం పెడతామనుకుంటున్నావు. కానీ ఐదు నెలల కింద వాడు వేసుకున్న అంగి నేనే కొనిచ్చిన నీకు, మర్చిపోయినావురా?
నువ్వు తమ్ముని వారా, గిట్ల ఎందుకు చేసినవురా?
ఆ పిల్లని ఎటైనా లేపుకుపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నా, అందుకే మేము ఒక లక్ష రూపాయలు అడిగినా ఇచ్చిరా మీరు? ఇయ్యలే. అందుకని డ్రామా ఆడాల్సి వచ్చింది.
నువ్వు ఎంత చెప్పినా మారవరా. ఏమన్నా భయం ఉన్నదా నీకు? సిగ్గుచారం ఉన్నారా? అరే మరి రమ్మని పిలిపి రమ్మని, మన పిలిపి పిలిపి
ఎంతగానో మంది చెప్పాలిరా నీకు, ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకా పోరి కోసం సొంత అక్క భావనే ఆగం చేస్తావారా నువ్వు?
చేస్తాడు, ఎందుకు చేయడు?
హలో, ఏడున్నావురా?
ఏంద్రా నువ్వు కిడ్నాపర్వా? పైసలు లేకపోతే నా కొడుకుని చంపుతావా నువ్వు?
నువ్వు దొంగవారా? దొంగవారా నువ్వు? ఎంత పని చేస్తావు నువ్వు? ఏం చేద్దాం అనుకున్నా కొడుకును? వీడు వీని వాళ్ళనే. నీకు పోరు కావాలరా?
బా
నువ్వు నువ్వు ఎంత అంటే నీకు పెళ్లి కావాలరా? నీకు పెళ్లి కావాలరా? ఎయిరా ఎయిరి
కొట్టకుర్రే. బా బా బా.
నీకు.
ఏంట్రా? అరే నీకు గింతలేవు, నీకు పోరి కావాలరా పోరి? ఆ కిడ్నాప్ చేసి అక్క భావన ఆగం చేస్తావరా? ఇంత చదువుకొని ఇంత జాబ్ కొడతాను లేదు, ఏ పోరంటే పడదు, ఏ పోరిని లేపుకోవద్దు గిదారా? అరే ఇంత కష్టం చేసి అయ్యమని చదువురా. తూ నీ బతుకు చేయడమో పైన మాట. సపడే కోరా మీ ఇంటికి నువ్వు, నీ సావు నువ్వు సాగుపో.
ఏ పైసలు తీరా నువ్వు, పైసలు తీ.
తిరది తీసుకో, పోరా పోరి దోవేరి పోరి.
పైసలు తీసుకొని పోదాం అనుకున్నావా? నడు నడు. ఏ పోరా నువ్వు కూడా ఇంటి మొక్కని వచ్చా అనుకో చూడు, సంపుతా కొడుక ఏమనుకుంటానావో.
ఏ బో బీకా.
నడు.
మళ్ళా మా ఇంటికి వస్తే చూడు, బామ్మారిదాన్ని కూడా చూడు ఏమనుకుంటున్నావు కానీ.